Hello everyone, Bigg Boss season 9 so day by day చాలా గట్టిగా నడుస్తుందని చెప్పాలి. అయితే ఇప్పుడు సంజన గారిని బయటకు పంపేసినట్టు ప్రోమోలో కనిపిస్తుంది. ఇది సీక్రెట్ రూమ్ అంటారా, లేకుంటే నిజంగానే పంపిస్తున్నారంటారా? ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదే ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
ఆయన
సార్, బిగ్ బాస్ని ఇప్పుడు యూత్ కూడా చాలా ఎక్కువగా చూస్తున్నారు సార్. ఇప్పుడు సంజన గారిని బయటికి పంపించడం చూస్తున్నాము, అది ఎంతవరకు నిజం అంటారు?
నేను లాస్ట్ ఎపిసోడ్ చూశాను, అదైతే నాకేం అనిపించలేదు. మేబీ ప్రియా కాదు, కొత్తగా ఒక కంటెస్టెంట్ అగ్ని పరీక్ష నుంచి లోపలికి ఎవరికైతే తక్కువ ఓట్లు వచ్చాయో ఆవిడే లోపలికి వచ్చారు కాబట్టి ఆవిడ ఈరోజు ర్యాంకింగ్ ఇస్తున్నారు.
అవును.
బట్ సంజన అవుట్ అవుతారని అనుకోవట్లేదు. మేబీ ప్రియా కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ కానీ, శ్రీజ కానీ వీళ్ళలో ఎవరో ఒకరు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయని నాకు అనిపిస్తుంది. మేబీ చెప్పలేం, బిగ్ బాస్ రూల్స్ రెగ్యులేషన్స్ ఎవరు ఏంటి అలా అనుకుంటే లాస్ట్ సీజన్స్లో శివాజీ గారు హైయెస్ట్ ఓటింగ్ వచ్చినా ఆయన కూడా లాస్ట్ వరకు ఉండలేదు. వాళ్ళు ఏ పరంగా వాళ్ళు మీరు బాగా ఆడుతున్నారు బట్ ప్రేక్షకులు మీకు ఓటేయలేదు అన్నట్టు చెప్పేస్తున్నారు. కానీ సో కాబట్టి అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, last before last something Shivaji గారు వచ్చారు, ఈ యాక్టర్ శివాజీ గారు.
ఓకే. ఓకే సార్, ఇది మనం ఒకవేళ అంటే
అయితే నేను చెప్పనివ్వండి. సో అలాగా ఓన్లీ వేవర్స్ వేసే ఓట్ల ప్రకారమే వాళ్ళు హౌస్లో ఉంటారు, లేదంటే తక్కువ ఓట్లు పడ్డాయి కాబట్టి బయటకు వెళ్ళిపోతానని కూడా చెప్పలేం. అక్కడ కావాల్సిన బిగ్ బాస్కి ఏంటంటే కాంట్రవర్సీ కావాలి, ఆర్గ్యుమెంట్ కావాలి, ప్రతిదానికి వేలు పెట్టి మాట్లాడేవాళ్ళు కావాలి. నిన్న ఎవరైతే అగ్ని పరీక్ష నుంచి నలుగురు వచ్చి మాట్లాడారో వాళ్ళు ఏం చెప్తున్నారంటే గేమ్ను చేంజ్ చేయగల సత్తా ఒక్క సంజనా గారికే ఉంది అని. గేమ్ చేంజ్ చేస్తారు కాబట్టి ఆవిడ ఉంటుంది, ఆవిడ చాలా తెలివిగా మాట్లాడుతుంది, చాలా చక్కగా తెలుగు కూడా నేర్చేసుకుంది ఆవిడ. ప్రతి పదము ఈ తెలుగులో రాదని లేదు.
ఎస్,
మీరు బుజ్జిగాడు మేడ్ ఇన్ చెన్నై సినిమాకి ఇప్పటికీ సంజనా గారిని చూస్తే చాలా చేంజెస్ కనిపిస్తాయి.
అవును.
అంటే మీరు చాలా సినిమాలు చేశారు, దగ్గర 10 సినిమాలు దాకా చేశారు తెలుగులో. బట్ బాగా ఫెమిలియర్ అయింది మాత్రం బుజ్జిగాడు మేడ్ ఇన్ చెన్నై. సో మొన్న ఏదో సీన్లో కూడా డైలాగ్ చెప్తున్నారు, అక్క ఉంచుకుందాం ఏంటే ఉంచుకుందాం అని అనకూడదే అని అంటారని త్రిష గారు అంటారు. ఆ డైలాగ్ కూడా చెప్తుంది ఆవిడ. సో అట్లాగా సంజనా గారు మంచి బాగా పెర్ఫామ్ చేస్తుంది ఆవిడ, అందరి మీద బాగా ఆర్గ్యూలాగా మాట్లాడుతుంది. బట్ ఎవరెవరైతే సరిగ్గా గేమ్ కనబడట్లేదో వాళ్ళని పంపించే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. బట్ మీరు అన్నట్టు సంజనా గారినే పంపించినా ఆశ్చర్యపోవక్కర్లేదు బిగ్ బాస్ సీజన్ 9లో.
సార్, ఇది సీక్రెట్ రూమ్ అనుకోవచ్చా సార్?
మీది
ఇప్పుడు సంజన గారిని బయటికి పంపించడం ప్రోమోలో మనం చూసాం కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఈసారి ఎప్పుడూ బిగ్ బాస్ అనేవాడు పుల్ల పెడతా ఉంటాడు, వాళ్ళకు కొట్టుకు చచ్చేలాగా ఏదో టాస్క్లు ఇస్తూ ఉంటాడు, నామినీ వేయాలని అంటాడు, ఆ నామినీ కూడా నామినీ వాళ్ళు మళ్ళీ ఇక్కడ వీరు ఒకళ్ళు సేవ్ చేయొచ్చు అని అంటాడు.
సో
ఇవన్నీ అంబర్ ఫీటింగ్లు పెడతా ఉంటాడు ఆయన. కాకపోతే నిన్న ఏదైతే లీస్ట్గా ఓట్లు వచ్చే ఆవిడనే హౌస్లోకి పంపించాడు, కొత్తగా వచ్చిన హౌస్ మేట్ని. అలాగా ఇక్కడ ఈవిడ బాగా ఉందంటే ఎక్కువ ఓట్లు పడుతున్నా ఈవిడనే పక్క పెట్టచ్చేమో కదా, చెప్పలేం.
ఎస్ సార్. అవును.
బిగ్ బాస్ డెసిషన్ ఫైనల్ అక్కడ. వాళ్ళ ఒప్పందం ప్రకారము, వాళ్ళ ప్రోగ్రామ్ డిజైన్ ప్రకారం బిగ్ బాస్ అనేవాడే ఒక వాయిస్ రూపంలో వినిపిస్తుంది. ఆ పర్సన్ ఎవడు మనకు తెలియదు, ఆయన ఒక వాయిస్, ఆయనే బిగ్ బాస్. ఆ బిగ్ బాస్ అనేవాడు ఏం చెప్తే అదే final. Even Bigg Boss Nagarjuna గారికి ఏం సజెస్ట్ చేస్తే నాగార్జున గారు అదే మాట్లాడాలి. ఏ నాగార్జున గారు ఒకళ్ళు రిక్వెస్ట్ చేసినా బిగ్ బాస్కి నచ్చితే ఇస్తాడంటే ఆ టీం ఏదైతే ఉందో డైరెక్షన్ టీం, ఆ డైరెక్షన్ టీం యాక్సెప్ట్ చేస్తేనే వాళ్ళకి ఏదైనా ఇవ్వడం అవుతుంది, లేకపోతే ఇవ్వడం. అది కూడా రేటింగ్ బాగా పెరుగుతుంది, వ్యూస్ వ్యూవర్షిప్ వస్తుంది అంటేనే ఆ డైరెక్షన్ టీం అలా పెరుగుతుంది. బనిజా ఎవరో ఉన్నారు కాన్సెప్ట్ రెడీ చేస్తున్నారు బిగ్ బాస్ కాన్సెప్ట్. తెలుగులో స్టార్మా టీం కొంత, బనిజాయ్ టీం కొంత వర్క్ చేసి మన తెలుగులో ఈ నేటివిటీకి ఇదైతే వర్కౌట్ అవుతుంది అని పెడతారు. సో కాబట్టి మీరు అన్నట్టు సంజనా గారు అవుట్ అయినా ఆశ్చర్యపోకర్లేదు. ఎందుకంటే ఫస్ట్ రో మొన్న రెండో రౌండ్లో కూడా ఆయన ఎవరు మర్యాద మనీష్ ఎవరు, మర్యాద మనీష్ వెళ్ళిపోయాడు.
మనీష్
అసలు ఆయన వెళ్ళే మనిషి కాదు, ఆయనకన్నా లీస్ట్గా ఆయన ఎవరు లోరానా ఏం పేరు ఉంది ఆవిడ, ఫ్లోరా, లక్స్ ఫ్లోరా అయినా వెళ్ళాలి.
ఫ్లోరా లక్స్ పాప.
లక్స్ పాప ఆవిడేనా? ఆశా షైని కదా ఆవిడ పేరు.
అవును సరే, లక్స్ పాప అంటే లక్స్ పాప లక్స్ పాప సాంగ్ చేశారు కదా.
అవును, ఆశా షైని ఆవిడ.
ఎస్ అవునంటే లక్స్ పాప.
ఆవిడే ఇప్పుడు సన్నంగా అయిపోయారు అట్లా అంటారా?
అవును, ఆమె బయట అంటే లక్స్ పాప లాగా పిలుస్తున్నారు అన్నమాట.
ఓకే ఓకే, నేను ఈవిడ వేరే. ఆవిడ పేరు ఆశా షైని యాక్చువల్గా, అప్పుడు స్క్రీన్ నేమ్, ఇప్పుడు పేరు మార్చుకున్నారేమో ఆవిడ.
ఎస్ అవును అవును.
సో మొత్తానికి మరి ఆవిడ ఏం ఆడుతుంది అసలు? మొన్న గేమ్లో శ్రీజ తను సపోర్ట్ చేసుకుని బాల్ బయట పెట్టారు, కానీ బాగా ఆడింది తను రీతు చౌదరి.
ఎస్
రీతు బాగా ఆడింది అసలు. వీళ్ళిద్దరూ ఒకటైపోయి ఆమెను ఓడించేస్తే అది కరెక్ట్ కాదు కదా, ఇండివిజువల్ గేమ్ కదా ఆడాల్సింది. సో ఆవిడ బయటకు వెళ్ళిపోద్దేమో అనుకున్నా ఆవిడ, ఎందుకంటే ఆవిడ ఒక రోజు జైల్లో కూడా ఉంది బిగ్ బాస్ హౌస్లో, ఆవిడ కదా బయటకు వెళ్ళాలి, ఆవిడ వెళ్ళలేదేంటి, ఆవిడ సేఫ్ జోన్లో ఉండడం ఏంటి?
ఎస్
కాబట్టి బిగ్ బాస్లో ఎప్పుడు రణరంగం అంటాడు కాబట్టి బాగా ఆడేవాళ్ళు వెళ్ళిపోవచ్చు, బిగ్ బాస్కి నచ్చని వాళ్ళు వెళ్ళిపోవచ్చు, లేదా వరస్ట్గా లీస్ట్గా ఓట్లు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, హైయెస్ట్ ఓట్లు వచ్చిన వాళ్ళు బయటకు వెళ్ళిపోవచ్చు, ఏదైనా సాధ్యమే. ఎందుకంటే అక్కడ కాంట్రవర్సీ గొడవ బాగా ఇప్పుడు హరిత హరీష్ ఎవరు ఉన్నారు ఆయన, మరి ఆయన కూడా అందరితో ఆర్గ్యూ చేస్తున్నాడు.
ఎస్
ఆయన మాట అంటే పడడు, మాట అంటే పడడంటే ఎట్లా అవుద్ది? బిగ్ బాస్లో అందరూ కలిసి ఉండాలి. ఎవడో ఒకటే సరదాగా మాట అంటారు, ఈయన జోకులేజ్ కానీ ఈయన మీద ఎవడేస్తే తీసుకోలేడట. మరి అలాంటప్పుడు ఆయన ఎందుకు వెళ్ళలేదు? ఆయన ఇంకా ఉన్నాడు సేఫ్ జోన్లో. ఇప్పుడు మూడో వారం కూడా సంజనా గారి పేరు వినిపిస్తోంది, లేదా ప్రియా, డాక్టర్ ప్రియా పేరు వినిపిస్తోంది, లేదా శ్రీజ పేరు వినిపిస్తుంది, లేదా పవన్ కళ్యాణ్ పేరు వినిపిస్తుంది. కానీ సంజనా గారి పేరు వినలేదే. సడన్గా సంజనా గారి పేరు మీ మీడియా వరకు వచ్చిందంటే ఏదో మతలబు జరగబోతుంది. మరలా వారే ఎవరికి, టెనెంట్స్కి ఓనర్స్కి.
ఎస్
కదా. కాబట్టి చెప్పలేం ఏది. మీరు అన్నట్టు సంజనా గారు వెళ్ళిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు, లేదా సంజనా గారు బేబీని విడిచిపెట్టి వచ్చింది కాబట్టి లేదు నేనే త్వరగా వెళ్ళిపోతాను నాకు ఏదైనా సోర్సెస్ చూపించానంటే అలా బిగ్ బాస్ బయట ఆ స్క్రీన్లో ప్రేక్షకులకి తెలియక ఉండడం కోసం ఒక రకమైన గేము డ్రామా ప్లే చేసి బయటకు పంపించవచ్చు ఆవిడ రిక్వైర్మెంట్ ఆవిడ రిక్వెస్ట్ బట్టి.
ఎస్.
కాబట్టి బిగ్ బాస్ అనేదే అసలు అదో కింతిరి జంతర్ మంతర్ గేమ్ లాంటిది, అది చాలామందికి నచ్చదు.
ఎస్.
ఇప్పుడు నేను కూడా ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఏదో ఫార్వర్డ్ చేసేస్తూ వాటిలో సైట్లో చూసుకొని మాట్లాడుతున్నా తప్ప ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ప్రోగ్రామ్ చూడడానికి నచ్చదు నాకు ఎందుకో. బట్ ఇలాంటివే ఒక మనోభావాలు దెబ్బతినేలాగా. ఇప్పుడు గేమ్స్ కొంతమంది బలంగా ఉండేవాళ్ళు అంటారు, అలాంటి గేమ్స్ బలంగా ఉన్న వాళ్ళు గెలుస్తారు. అలా కాకుండా అందరికీ బుర్రతో పదును పెట్టేలాగా ఒకేలాంటి గేమ్స్ పెడితే అందరూ పార్టిసిపేట్ చేయగలగా లాగా పెడితే బాగుంటుంది.
ఎస్.
లాస్ట్ సీజన్లో బిఫోర్ లాస్ట్ సీజన్ గంగా ఉండి తీసుకొచ్చారు. ఆవిడ నాకు చలి పడుతుంది, నేను ఉండలేను, జ్వరం వచ్చేలాగా ఉందంటే పంపించేశారు. ఆవిడని తీసుకోవడం అనవసరం కదా, ఆవిడ ఏ గేమ్ ఆడగలదు, ఆవిడ ఏం పార్టిసిపేట్ చేయగలదు?
ఎస్.
ఏదో ఆ సెలబ్రిటీగా గుర్తింపు ఉంది కాబట్టి తీసుకొచ్చేసారు. కానీ ఒక సెలబ్రిటీ ఒకే రకం, ఇప్పుడు గేమ్స్ ఒకే రకమైనవి ఇస్తే బాగుంటుంది. ఒకటికి కుస్తీ పట్లు గేము, ఒకటి నుంచి లాక్కునే గేము, ఇంకోటి దాన్ని పీక్కునే గేము, పైకెక్కి తాళ్ళతో పడిపోయే గేము, ఇట్లాంటి గేమ్లు అన్ని వయసు వాళ్ళు ఆడలేరుగా.
ఎస్. అవును.
మరి అప్పుడు అదేమి అందరినీ ఒక లిమిటెడ్ ఏజ్ వాళ్ళు తీసుకుంటే సరిపోద్ది. 30 నుంచి 40 ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళను, లేదా 20 నుంచి 30 ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళను అట్లా పాడుతా తీయగా ప్రోగ్రామ్స్, లిటిల్ జూనియర్స్, సారీగామ అలాంటి తీసుకుంటారు కదా, ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళ పోటీ అనేది బాగుంటుంది, నడుస్తుంది.
Yes. Yes sir.
మనలాంటి వాళ్ళు చూస్తున్నారు, ఆడికి హ్యాపీ కలెక్షన్ పేమెంట్లు వస్తున్నాయి కాబట్టి నడిపిస్తారు. ఇంకెన్ని వార్లో ఎన్ని అసలు డైరెక్ట్ చెప్పారు కదా రణరంగమే అని నాగార్జున గారు. ఇంకా రోజు రణరంగం మనం చూడాల్సిందే. రేపు వీకెండ్లో చూద్దాం, మీరు అన్నట్టు సంజన అవుతారా ఇంకెవరు ఎలిమినేట్ అవుతారో, wait and see.
Okay sir, thank you.